జై శ్రీరామ్. నాయనలారా, గత తరగతిలో మనం సమాధి పాదం 14వ సూత్రం తతు దీర్ఘకాల నైరంతర్య సత్కార సేవితో దృఢభూమి. ఈ అభ్యాసము అనేది నిరంతరము కొనసాగించేటటువంటి ఒక అలవాటు, ప్రక్రియ. అలా చేయగా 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 ఒకరోజు అది అభ్యాసంగా మారిపోయి దానిని సాధన చేసే పరిస్థితి వచ్చేస్తాం. ఇకంతటికీ మూల కారణం మనస్సు. మనోనిగ్రహం అనేది మానవులుగా మనం మాత్రమే చేయగలం. మనం ఏదనుకున్నా కూడా మానవ మేధస్సుతో అనుకునింది సాధించగలిగేటటువంటి జ్ఞానాన్ని భగవంతుడు మనకిచ్చాడు అని ఎవ్వరు కూడా మర్చిపోకూడదు. ప్రకృతి రీత్యా త్రిగుణాత్మకమైనటువంటి మన శరీరం, జ్ఞానం యోగాగ్ని ద్వారా సహజ స్థితికి రావచ్చు అని మన స్వామి వివేకానందుల వారు తెలియజేశారు. ఒక అభ్యాసం అనేది కొంతకాలం వరకు సాధన చేస్తూనే ఉండాలి. అది కూడా శ్రద్ధ, వినయము, విధేయత, దైవం మీద భక్తి, విశ్వాసం ఇవన్నీ కూడా చాలా అవసరం. మనుషులు కనీస జ్ఞానం కూడా లేకుండా జీవిస్తూ ఉంటే వారు జంతు ధర్మాన్ని ఆచరిస్తున్నట్లు మనం గమనించాలి. ఎందుకంటే మానవ జన్మ ఉత్తమమైందని తెలుసు, పదే పదే చెప్పుకుంటున్నాం. మానవ జన్మ ఎత్తిన తర్వాత జన్మకు అర్థం ఉండాలి, పరమార్థం ఉండాలి. అంతేకాకుండా దైవభక్తి, దైవ జ్ఞానం కూడా చాలా అవసరం. అన్నీ ఉన్నవారు ఈ యోగ సాధనకు అర్హులు. యోగ సాధన ఎందుకో మీరు ఇదివరకు బాగా గ్రహించారు. ఇందులో మీకు ఏమైనా సందేహాలు ఉంటే లేచి అడగండి. ఈ 14వ సూత్రం మీద సదుదీర్ఘకాల నైరంతర్య సత్కార సేవితో దృఢభూమి అనగానే రావణభూతి పైకి లేచి, గురువుగారు, వైరాగ్యం సాధించడానికి అభ్యాసం సాధన చేయాలి. ఆ అభ్యాసంలో ఏ ఏ అంశాలు ఉంటాయి అని మీరు చెప్పారు. అది ఏమిరా అంటే చిత్తానికి హాని కలిగించేటటువంటి విషయాలు. అంటే మనిషి శరీరం ఒక రథమైతే ఆ రథాన్ని అధిరోహించి ఉన్నవాడు ఆత్మ అని చెప్పారు. ఈ ఆత్మను చాలా భద్రంగా తీసుకెళ్ళి పరమాత్మతో లీనం చేయవలసింది ఈ యొక్క చిత్తము యొక్క పని. మరియు బుద్ధి కూడా అందుకు సహకరిస్తుంది. అయితే మీరు చెప్పినట్లు యోగ సాధన ద్వారా కూర్చున్నటువంటి అందరూ కూడా ఇలాంటి మనోభావాలనే కలిగి ఉంటారా అని అడిగాడు. అప్పుడు గురువు ఇలా చూసి, నాయన, నీకు రొట్టెలు తయారు చేయమని కొంత పిండి ఇచ్చి ఉంటారు. ఆ పిండితో నీవు రొట్టెలు తయారు చేయాలి. ఎన్ని తయారు చేస్తావు? ఒక సామెత ఉంది, పిండి కొలది రొట్టె. నీకు చేతికి ఎంత పిండి ఉంటే అంత మాత్రమే రొట్టెల్ని కాల్చగలవు, అంతకంటే ఎక్కువ కాల్చలేవు కదా. జ్ఞానార్జనలో నీవు చెప్పినటువంటి నీ సందేహము, నీ కోరిక కూడా చాలా ముఖ్యమైనది. సాధన చేస్తున్నందరూ కూడా ఇలాంటి మనోభావాలను, అంటే చిత్తవృత్తులు నిరోధించేదాన్ని సాధన చేస్తూ చిత్తవృత్తులను దగ్గరికి కూడా రానికుండా ఆపగలిగే శక్తి కలిగి ఉంటారని చెప్పారు. మరి వారిలో అందరిలో కూడా ఇలాంటి భావాలే ఉంటాయా అని అడిగాడు. గొప్ప సందేహమే వచ్చింది. ఎంత శ్రద్ధ ఉంటే అంత జ్ఞానం వస్తుంది. అదే మనం చెప్పుకుంది పిండి కొలది రొట్టె అని. పిండి తయారు చేసే రొట్టె ఇచ్చి 5 రొట్టెలు తయారు చేయమంటే ఎలా చేయగలవు? కనుక భక్తి కొలది భగవంతుడు. యోగులు యోగ సాధన చేస్తూ ఏకాగ్రతతో ఒక నిర్జన ప్రదేశంలో ఉన్నారు అంటే వారిలో చిత్తవృత్తులు అనేటివి ఉండనే ఉండవు అనేటటువంటిది వాస్తవమైనటువంటి విషయం. అయినా మొదట్లో వారికి కూడా అనేక చిత్తవృత్తుల ప్రభావం తెలుస్తూ ఉంటుంది. అందుకు నీవేం చేస్తావంటే, నీకు నేను ఒక విద్య నేర్పుతాను. అది పరకాయ ప్రవేశ విద్య. అంటే మనలో ఉన్న ఆత్మను తీసుకెళ్ళి ఏదైనా మృతి చెందినటువంటి ఒక జంతువు ఆత్మలో ప్రవేశపెట్టడాన్ని పరకాయ విద్య అంటారు. పరకాయ ప్రవేశ విద్య. కాయము అంటే శరీరం, అది జంతు శరీరం కావచ్చు, పక్షి శరీరం కావచ్చు, మానవుల శరీరం కూడా కావచ్చు. వైద్య విధానంలో కూడా చిత్త చాంచల్యము అనేది మనం వింటూ ఉంటాం. చిత్తం చలిస్తూ ఉంటే ఏకాగ్రత రాదు, సాధన కూడా అంతంత మాత్రమే ఉంటుంది, అభ్యాసం అనేది అసలు అలవడదు. ఇంకా వైరాగ్యం ముఖమే చూడరు. నిరాశ అనేది ఎంత ప్రమాదకరమైందో తెలుసా? నీవు 1-2 సార్లు ప్రయత్నించి విఫలం చెందితే అది నిన్ను అగాధమైనటువంటి ఒక, నేను కాసంత విశ్రాంతి తీసుకున్న తర్వాత నీకు ఆ విద్య రహస్యం చెప్తాను. నీవు మన భారతదేశ సనాతన యోగులంతా కూడా ధ్యానం చేస్తున్నటువంటి హిమాలయ పర్వత గుహల్లో ఉంటారు. మీరు వెళ్ళి ఇలా ఎక్కడెక్కడ అడవుల్లోనూ లేదంటే ఆశ్రమాల్లోనూ ధ్యానం చేసేవాళ్ళు ఉంటారు. ఇటువంటి వారిని గుర్తించిన తర్వాత ఏం చేస్తావంటే, ఒక్కొక్కరి దగ్గరికి నీవు వెళ్ళి నాకు జ్ఞానం పొందాలనే కోరిక ఉంది, ఆ జ్ఞానం నాకు దయచేసి ప్రసాదించండి అని అడుగు. అడిగిన తర్వాత వారు ఏం చెప్తారో తెలుసుకొని మళ్ళీ రాపో అన్నాడు గురువు. శ్రావణభూతి సత్యనిష్ట గురువు అంటే ఎంతో ఆత్మాభిమాని. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏ తత్వం శ్రీకృష్ణార్పణమస్తు.